పాము కరిచినప్పుడు మొదటగా మనం చేయాల్సిన పనులు ఏంటంటే, ఫస్ట్ అయితే ప్యానిక్ అవ్వకూడదు. ఏదో అయిపోతుంది, పాము కాటేసింది, చనిపోతామేమో అని ప్యానిక్ అవ్వద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యానిక్ అవ్వడం వల్లనే మేజర్గా డెత్ అనేది జరుగుతుంది. ఎందుకంటే ప్యానిక్ అయినప్పుడు అరగంటలో విషం ఎక్కాల్సింది 10 నిమిషాల్లోనే ఎక్కేస్తుంది అనమాట. ఫస్ట్ ప్యానిక్ అవ్వద్దు. అండ్ తర్వాత హెల్ప్ కోసం సెర్చ్ చేయండి. ఆ తర్వాత చేయాల్సిన పని వచ్చేసి ఏంటంటే, మీ బాడీ మీద ఏదైనా వస్తువులు అనేటివి టైట్గా ఎండే ఆ క్లాత్ అనేది టైట్గా ఉన్నప్పుడు అవైతే రిమూవ్ చేసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఆ తర్వాత చేయాల్సిన పని ఏంటంటే, ఏదైతే పాము అయితే మిమ్మల్ని ఏదైతే కరిచిందో అట్లీస్ట్ దాన్ని ఐడెంటిఫై చేయడానికి ట్రై చేయండి. కూడని పరిస్థితులు కొన్ని ఉన్నాయండి. ఏంటంటే, పాము కాటు వేసిన తర్వాత కాటు వేసిన ప్రదేశంలో గట్టిగా కట్టేస్తూ ఉంటారు కొంతమంది. అలా కట్టకూడదు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే, ఆ కాటు వేసిన ప్రదేశంలోంచి రక్తాన్ని నోటి ద్వారా కొంతమంది పీల్చేస్తూ ఉంటారండి. అది అసలు చేయకూడదు, చాలా డేంజరు. అండ్ అదే విధంగా కొంతమంది ఏం చేస్తారంటే, కాటు వేసిన ప్రదేశంలో ఏమంటే మంట పెట్టడం కానీ, కాల్చడం కానీ ఇట్లాంటి కొన్ని చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. అలా చేస్తే ఏంటంటే టిష్యూ అనేది డ్యామేజ్ అయ్యి తర్వాత కాటు వేసిన ప్రదేశాన్ని రిమూవ్ చేయాల్సి ఉంటుంది. అండ్ అలా చేయకూడదు. మరి కొందరు ఏం చేస్తుంటారంటే, కాటు వేసినప్పుడు కాఫీ కానీ టీ కానీ ఇలాంటివి తీసుకుంటా ఉంటారు. అండ్ ఇంకొంతమంది ఏంటంటే హెర్బల్స్ యూజ్ చేసి ఆ ఆకు ఈ ఆకు అని చెప్పేసి, ఈ పసురు అని చెప్పేసి ఏదేదో కట్టి చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ చేయొద్దండి. అండ్ ఏదైనా ఇలాంటి ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఇమీడియట్గా హాస్పిటల్కి అడ్మిట్ అవ్వండి. అండ్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ అయితే తీసుకోండి. ఈ వీడియోని అయితే వీలైనంత వరకు మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా షేర్ చేయండి. అండ్ ఈ అవేర్నెస్ని తీసుకురండి. అండ్ మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరిని కూడా మనం సేవ్ చేసుకుందాం. Thank you.